Welcome to Kethaki properties YouTube channel అండి. ముందుగా ఇలాంటి మరిన్ని properties కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఒక miyapur దగ్గరలో ఉన్న bachupally లో ఫుల్లీ gated comunity flat ఒకటి సేల్కి వచ్చిందండి. టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. ఇది ఎస్కేఎస్ బ్లిస్ అనే కమ్యూనిటీలో ఉంటుంది. Two B H K flat twelve thirty five S F T అండి. సైజ్ వచ్చేసి వెస్ట్ ఫేస్లో ఉంటుందండి. ఫిఫ్త్ ఫ్లోర్లో వెస్ట్ ఫేస్లో ఉంటుంది. ఫుల్లీ వెంటిలేటెడ్ అండి ఫ్లాట్ ఇది. చూడండి, brand new flat, full ventilation ఉంటుంది మనకి. ఇది వచ్చేసి టూ బిహెచ్కే ఫ్లాట్ అండి. హాల్ కానీ సపరేట్ డైనింగ్ వస్తుంది, కిచెన్ కూడా సపరేటే ఉంటుంది. ఓపెన్ కిచెన్ అండి ఇది మనకి. చూడండి, చాలా స్పేషియస్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి కన్స్ట్రక్షన్ కూడా. కిచెన్ కానుకొని యూటిలిటీ స్పేస్ ఉంటుంది. ఇది వచ్చేసి డైనింగ్ అండి మనకి. ఇది ట్వెల్వ్ థర్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ అండి. ల్యాండ్ షేర్ వచ్చేసి ఫిఫ్టీ టూ స్క్వేర్ యార్డ్స్ వరకు వస్తుంది మనకి. ఇది బెడ్రూమ్ సైజెస్ కూడా చాలా బాగుంటాయండి. ఫిఫ్త్ ఫ్లోర్ కాబట్టి వెంటిలేషన్ ప్రాబ్లం ఏమీ ఉండదు మనకి. ఇది ఇది వచ్చేసి ప్రాజెక్ట్ వచ్చేసి ఎస్కేఎస్ బ్లిస్ అండి. ఇది bachupally టు pragathi nagar రోడ్లో ప్రణీత్ యాంటిలియా దగ్గరలో వస్తుందండి మనకి. ఇది ఇది ఇన్వెస్టర్ ఫ్లాట్ అండి. ఇది చాలా మంచి ప్రైస్కి ఇస్తున్నారు. కంపెనీ రేట్ కంటే చాలా తక్కువ ధరకే ఇస్తున్నారండి. ఇలాంటి మరిన్ని properties ఏదైనా మన ఛానల్లో మీరు పోస్ట్ చేయాలనుకుంటే ఫ్రీగా అడ్వర్టైజ్ చేస్తామండి. మీకు కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి, మేమే వచ్చి షూట్ చేసుకుంటాం. ఎలాంటి కమిషన్ కానీ బ్రోకరేజ్ కానీ ఏమీ తీసుకోమండి. నామినల్ ఛార్జెస్తోనే చేస్తాం మేము. ఇది వచ్చేసి టూ బిహెచ్కే అండి. చూడండి మనకి ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. దీనికి అటాచ్ చేసుకొని బాల్కనీ ఉంటుంది. చాలా స్పేషియస్ ఉంటుంది బాల్కనీ కూడా. చూడండి ఎంత పెద్దగా ఉందో బాల్కనీ. ఇది అన్ని వాకబుల్ డిస్టెన్స్ అండి. మన గ్రాసరీస్కి కానీ స్కూళ్ళు కాలేజీలు అన్నీ దగ్గరలో ఉంటాయి మనకి. మంచి కనెక్టివిటీ కూడా చాలా బాగుంటుందండి. చాలా పీస్ఫుల్ లొకాలిటీ ఉంటుంది మనకి. ఇది మనకి ఓఆర్ఆర్ ఎగ్జిట్ ఫోర్ ఏ కూడా చాలా దగ్గర అవుతుంది. IT ఎంప్లాయీస్కి కానీ గచ్చిబౌలి హైటెక్ సిటీకి కానీ చాలా ఈజీ ఉంటుంది కనెక్టివిటీ. ఆర్టీసీ బస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి మనకి. ప్రైస్ వచ్చేసి five thousand five hundred quote చేస్తున్నారండి. డైరెక్ట్ ఓనర్ నెంబరే మీకు ఇచ్చాను, కాల్ చేసి కనుక్కోవచ్చు. Thank you thank you for watching Kethaki.